అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ cm Chandra Babu నాయుడు గారు మరి కాసేపట్లో మనకు ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava, pm kisan పథకాల ద్వారా ఆయన సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు కేబినెట్ అయితే ఆమోదం కూడా తెలిపింది. ఇక ఇప్పటికే చర్చ అయితే జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ annadatha sukibhava, pm kisan పథకాల తొలి విడత నిధులు ఏ తేదీ నుంచి జమ కాబోతున్నాయి, ఏ రైతులకు డబ్బులు వేస్తారు, ఏ రైతులకు డబ్బులు రాదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, అలాగే షేర్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా మిస్ అవ్వకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి రైతులకు సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం డబ్బుల విడుదలకైతే ఆమోదం తెలిపింది. అంటే cm Chandra Babu నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. అంటే మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అయితే డబ్బులు అయితే ఇప్పటికే విడుదల చేయాల్సిన కూడా మనకు అనేక వాయిదాలను అయితే వేయడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పుడైతే మనకు ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు.
ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కొద్దిసేపటి క్రితమే జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకి ఈ యొక్క అంశాలపైన అయితే ముఖ్యంగా annadatha sukibhava, pm kisan పథకాలపైన అయితే చర్చించడం జరిగింది. చర్చించి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. కానీ ఇంకా మనకు డేట్ అనేది అధికారికంగా ఇంకా విడుదల చేయలేదు. ఇక ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క annadatha sukibhava, pm kisan పథకాల తొలి విడత నిధులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటికే మనకు డబ్బులు అయితే విడుదల కావాల్సిందండి, కానీ కొన్ని కారణాల చేత అయితే డబ్బులు అయితే విడుదల చేయలేదు. ఇక ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అంశంపైన చర్చించి జనవరిలో అయితే మనకు రైతుల ఖాతాల్లోకి annadatha sukibhava, pm kisan పథకాల నిధులను విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకునే వారంటే దరఖాస్తులు చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా మీరు దరఖాస్తులు చేసుకోండి. మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక గత వీడియోలో కూడా నేను చెప్పాను ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటని. అదేవిధంగా మీరు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. అంటే మీ యొక్క Aadhaar card, bank account, phone number వీటి సహాయంతో మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ వీటి సహాయంతో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక అప్లై చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీరు అర్హులైతే కనుక మీకు తప్పకుండా ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క నిధులైతే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదనమాట. కాబట్టి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారు తప్పకుండా ఈకేవైసీ మరియు ఈ క్రాప్ అనేది చేసుకోండి. మీరు ఈకేవైసీ మరియు ఈ క్రాప్ చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కానీ ఈ క్రాప్ కానీ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఈకేవైసీ ఈ క్రాప్ చేసుకుంటే మీకు తప్పకుండా డబ్బులు అయితే విడుదలవుతుందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక మీరు తప్పకుండా దరఖాస్తు చేసుకోవాలి. దీంతో పాటు కూడా మనకు దాదాపు 2000 హెక్టార్లలో పంట నష్టపరిహారం జరిగిందని సీఎం గారు అయితే అంచనా వేశారు. కాబట్టి నష్టపరిహారాన్ని కూడా అందిస్తాము, రైతులందరికీ కూడా మేలు చేస్తాం. రైతులు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎక్కువగా ఇప్పుడు పెంగల్ తుఫాన్ వల్ల కూడా నష్టపోయారు, అంతకుముందు కురిసినటువంటి వర్షాల వల్ల కూడా నష్టపోయారనమాట. ఇక నష్టపోయినటువంటి వారందరికీ కూడా తప్పకుండా ఈ నష్టపరిహారాన్ని అందిస్తామని కూడా ఏపీ ప్రభుత్వం మనకు ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఈ పంట నష్టపరిహారం జరిగిన వారికి కూడా నష్టపరిహారాన్ని ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో ఇప్పటికే నష్టపోయిన రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే ఇక ఈరోజు జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క నష్టపరిహారం గురించి కూడా చర్చించడం జరిగింది. ఇక ఈ నష్టపరిహారంతో పాటు రైతులందరికీ కూడా ఈ యొక్క నష్టపరిహారాన్ని అందించాలని నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీరు కనుక ఏదైనా సరే నష్టపోయి ఉంటే మీకు నష్టపరిహారాన్ని అందించడానికి కూడా ప్రభుత్వం సిద్ధమైంది. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మీకు డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీరు లబ్ధి మీకు పంట నష్టపరిహారం కానీ, ఇన్పుట్ సబ్సిడీ అంటే ఇన్పుట్ సబ్సిడీ కానీ, annadatha sukibhava, pm kisan ఇలా అన్ని పథకాల డబ్బులను కూడా ఒకేసారి ప్రభుత్వం అయితే రైతులకు జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు అయితే తీసుకోండి. ప్రభుత్వం అయితే మీకు డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఇప్పటి వరకు కూడా ఏదైతే మీరు రైతులు ఇంకా అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే కూడా అప్లై చేసుకోమని చెప్పండి. మీ వాళ్ళందరికీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా ఆదేశాలు జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు కాబట్టి త్వరలోనే డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఈ డబ్బులు కూడా మీకు జమ అయ్యే అవకాశం ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. చాలామంది చూసి చూడకుండా వెళ్ళిపోతున్నారు. తప్పకుండా మీరందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ని మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే తీసుకొస్తూనే ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి మన ఛానల్ ద్వారా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. annadatha sukibhava డబ్బులు అయితే మీ ఖాతాల్లోకి జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి.